Welcome to Nelavanka Kathalu. అందరికీ నమస్కారం. ఈరోజు కథ పేరు నా పెళ్లికి ఓ రైలు ప్రయాణం. నాకు ఎత్తైన ప్రదేశాలంటే చాలా భయం. అదే లోయలు, పర్వతాలు, నదులు, ఇంకా రైల్వే స్టేషన్ బ్రిడ్జెస్ అండ్ ముఖ్యంగా బంధాలు, అదే హ్యూమన్ రిలేషన్స్. ఇవి నన్ను చాలా భయానికి గురిచేస్తాయి. మరియు ఈరోజు నేను వాటన్నింటినీ అనుభవించబోతున్నాను. ఇంతలో కృష్ణ తొందరగా రా, ట్రైన్ మిస్ అవుతాం అంటూ నా ఆలోచన రైలుని డిస్టర్బ్ చేస్తూ మా అమ్మ అరుస్తుంది. నేను అలా చేయగలిగితే చాలా సంతోషిస్తానమ్మా అని మనసులో అనుకుంటుంది కృష్ణ. ఓ, ఇంతకీ కృష్ణ అంటే ఎవరో అనుకుంటున్నారా? అది నేనే అండి, చెప్పడం మర్చిపోయాను. ఇంకా నా హెయిర్ లిస్ట్లో ఇంపార్టెంట్ ఈ వింటర్ సీజన్, అదే చలికాలం అండి. ఎందుకంటే ఈ సీజన్లో దగ్గు, జలుబు నన్ను చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. అసలే నేను చాలా సున్నితంగా ఉంటాను అండ్ ఈ చలిని అస్సలు భరించలేను. కాబట్టి నా బ్యాగ్లో ఎక్కువ స్వెటర్స్ పెట్టుకున్నాను. రండి రండి, అందరూ త్వరగా రండి అని నాన్న పిలుస్తున్నారు. ఇంకోవైపు నుంచేమో, ఏమిటి కృష్ణ, నీ బ్యాగ్లో ఎన్ని బట్టలు తీసుకొస్తున్నావు, ఇది చాలా బరువుగా ఉంది అని అరుస్తున్నాడు అరుణ్. తనే నా తమ్ముడు. బాధపడుకురా, నా బ్యాగ్ నేనే తెస్తాను, దాని గురించి నువ్వు ఏమీ ఫీల్ అవ్వకు. ఇది చాలా బరువుగా ఉంది, నువ్వే తీసుకురా అంటూ అరుణ్ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మేము పెద్ద కాదు, చాలా పెద్దది, నిజంగా చెప్పాలంటే అది ఒక భయంకరమైన భారీ రైల్వే బ్రిడ్జ్. దాని దగ్గరున్నాం మేము. సరే, నేను దీన్ని చేయగలను అంటూ బ్యాగ్ తీసుకున్నాను. నేను చాలా ధైర్యమైన అమ్మాయిగా ఉండడానికి ప్రయత్నిస్తాను అంటూ నన్ను నేను మోటివేట్ చేసుకుంటున్నాను. అలాగే నేను అసలు కిందకి చూడడం లేదు. కానీ బిగ్గరగా సౌండ్స్, అదే ట్రైన్ సౌండ్స్ పట్ల నాకున్న అపారమైన భయం పరిస్థితిని మరింత దారుణంగా మారుస్తుంది. హైట్స్ విషయానికి వస్తే నేను అప్పటికప్పుడే పూర్తిగా అంటే చాలా విచిత్రంగా మారిపోతాను. ఇంకా ఎలాగోలాగా నేను ఆ బ్రిడ్జ్ని క్రాస్ చేశాను. ఆ తర్వాత ప్లాట్ఫామ్కి చేరుకున్నాం. మా ట్రైన్ కూడా ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీద రెడీగా ఉంది. ఇంకా ఆ తర్వాత మేము ట్రైన్ ఎక్కేటప్పుడు ఇవిగో మీ సీట్ నెంబర్లు అంటూ అమ్మ బర్త్ నెంబర్స్ చెప్పింది. వెంటనే అందరం ఎవరి బర్త్ దగ్గరికి వాళ్ళు వెళ్ళి కూర్చున్నాం. ఆ తర్వాత కొంతసేపటికి ట్రైన్ స్టార్ట్ అయింది.
ఇంకా నేను నా ల్యాప్టాప్ తీసుకొని ఓపెన్ చేశాను. ఇది నైట్ జర్నీ కాబట్టి అందరూ త్వరగా నిద్రపోయారు. అండ్ ఇప్పుడు నేను కొరియన్ మూవీ చూడబోతున్నాను. నాకు రొమాంటిక్ కొరియన్ సినిమాలంటే చెప్పలేనంత ఇష్టం. అలా మూవీ చూస్తూ టైమే మర్చిపోయాను. ఏమో టైం ఎర్లీ మార్నింగ్ 3 అయింది. నాకు నిద్ర వస్తుంది. అయితే ముందుగా నేను వాష్రూమ్కి వెళ్ళడం కోసం బర్త్ నుండి దిగాను. ఆ తర్వాత నేను అసలు ట్రైన్ ఏ స్టేషన్లో ఆగిందా అని చూశాను. చెప్పడం మర్చిపోయాను, ఇది నా ఫోబియాల జాబితాలో మరొకటి. అదేనండి నాకున్న భయాల్లో ఒకటి. అది ఏంటంటే ట్రైన్ కదులుతున్నప్పుడు కనీసం నేను లూక్ కూడా వెళ్ళలేను. ఇప్పుడు మీకు నా గురించి ఒక క్లారిటీ వచ్చిందనుకుంటా. అంత వింత పర్సనాలిటీ అండి నాది. సరే, ఆ తర్వాత ఏమైందంటే నేను నిద్రపోయాను. అప్పుడు అకస్మాత్తుగా వర్షం పడుతుంది మరియు నేను తడిసిపోయాను. ఓ నీటి అల నన్ను ముంచడానికి వస్తుంది. అప్పుడు నేను సడన్గా లేచి చూశాను. ఇంకా అరుణేమో నన్ను చూసి, ఓ my God, నువ్వు నీ కలల ప్రపంచంలో మునిగిపోయావా అంటూ ఫుల్గా నవ్వుతున్నాడు. అది కల అని అప్పుడు అర్థమైంది నాకు. ఇంకా నా కలలో అలల సంగతి ఏంటంటారా, అవి అరుణ్ నా ముఖం మీద పోసిన నీళ్లు. అదేనండి నన్ను నిద్రలో నుంచి లేపడానికి. ఆ తర్వాత అరుణ్ నవ్వుతూ, మనం దాదాపు మన ఊరు దగ్గరికి రీచ్ అయ్యాం అని చెప్పాడు. అవును, మేము మా సొంత ఊరు వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళడం నాకు ఎప్పుడూ చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉంటుంది. కానీ ఈసారి అది కొద్దిగా భిన్నంగా ఉంది. అదే హ్యూమన్ రిలేషన్స్లో ఉన్న నా భయాన్ని ఫేస్ చేయబోతున్నాను. మేము ముందుగా డిఎస్ శర్మ అంకుల్ మరియు అతని కుటుంబాన్ని కలవబోతున్నాము. అండ్ వారి ఫామ్ హౌస్లో వారితో నివసించే శర్మ అంకుల్ ఒక్కగానొక్క కొడుకుని కూడా. ఇంకా మీకు విషయం చెప్పాలి, శర్మ అంకుల్ ఫ్యామిలీ నన్ను వారి ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నారు. అలాగే ఫస్ట్ అంకుల్ వాళ్ళ కుటుంబాన్ని మా ఫ్యామిలీ కలవడానికి అసలు కారణం ఏమిటో నాకు కన్ఫామ్గా తెలుసు. ఎందుకంటే వారి కుటుంబంతో మాకు చాలా మంచి అనుబంధం ఉంది. అలాగే వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచిది. అండ్ మా ఫ్యామిలీ కూడా నా పెళ్ళి గురించి వాళ్ళలాగే ఆలోచిస్తున్నారు. వీళ్ళందరికీ నా పెళ్ళి విషయంలో సేమ్ థాట్స్ ఉన్నాయి. కానీ నేను మారుమూల ప్రాంతంలో నివసించే ఓ వ్యక్తిని ఎప్పుడూ పెళ్లి చేసుకోవాలి అనుకోలేదు. అతను కేవలం ఓ గ్రాడ్యుయేట్ అయి ఉంటాడు అండ్ అతను ఓ నారో మైండెడ్ పర్సన్ అయి ఉంటాడు అని నేను అనుకుంటున్నాను. అలాగే కొందరు పురుషులకు కేవలం హౌస్ వైఫ్స్ మాత్రమే కావాలి. జాబ్ చేసే అమ్మాయిలు వాళ్ళకి అస్సలు నచ్చరు.
ఇలా అని నేను ఆలోచిస్తున్నప్పుడు ట్రైన్ మేము దిగవలసిన స్టేషన్కు చేరుకుంది. ట్రైన్ లోపలికి వెళ్ళడానికి అక్కడ ఉన్న కూలీలు పోటీ పడుతున్నారు. నేను తప్ప ఆల్మోస్ట్ అందరూ ట్రైన్లో నుంచి కిందకి దిగారు. నేను నా బ్యాగ్తో చాలా కష్టపడుతున్నాను. ట్రైన్ దిగడానికి ఎలాగో కిందకి దిగేశాను. అండ్ అప్పుడే సడన్గా నేను ప్లాట్ఫామ్ మీద జారి పడిపోయాను. నేను లేవడానికి ముందే ఓ చేయి నన్ను రక్షించడానికి ముందుకు వచ్చింది. నేను లేవడానికి సహాయం అందించింది. అది ఎవరు ఏంటి అని చూడకుండా నేను ఆ చేయి పట్టుకొని పైకి లేచాను. లేచి నిలబడి వెంటనే నా డ్రెస్ ఇంకా బ్యాగ్ సరిచేశాను. అప్పుడు నేను నాకు సహాయం చేసిన వ్యక్తికి thanks చెప్పడానికి చూశాను. కానీ నేను అతనిని చూశాక కొంతసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాను. అతను చూడడానికి చాలా అందంగా ఉన్నాడు. చాలా అంటే చాలా. కొంత సమయం వరకు నేను తనని చూస్తూనే ఉండిపోయాను. ఆ తర్వాత నేను అతనికి thanks అండి అని చెప్పాను. అసలు అతను ఎవరు? కృష్ణకి ఎందుకు హెల్ప్ చేశాడు? కృష్ణకి అతనికి ముందే పరిచయం ఉందా? అసలు తర్వాత ఏం జరిగింది? అదంతా మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.